Mangalagiri టైమ్స్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. ఈరోజు మంగళగిరిలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో 7వ రోజు స్వామివారు గజవాహనం మీద భక్తులకు దర్శనమివ్వనున్నారు. మరికొద్దిసేపట్లో గజవాహనం మీద స్వామివారు పురవీధుల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈరోజు ఆలయ నిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రధాన అర్చకులు డివి అనంత పద్మనాభాచార్యులు, మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు మరియు అర్చక స్వాములు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి కళా ప్రాంగణంలో శ్రీకృష్ణ రాయబారం నాటకము మరియు కూచిపూడి నృత్య ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. రోజు రోజుకి కూడా బ్రహ్మోత్సవాలని తిలకించడానికి భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. కళ్యాణం రోజు కన్నా కూడా రోజు రోజుకి కూడా భక్తుల సంఖ్య పెరుగుతూనే వస్తూ ఉంది. పండగ వాతావరణం, కోలాహలం చాలా బాగా ఉంటుంది. అందరూ కూడా ఈ గుడికి విచ్చేసి స్వామివారిని దర్శించుకోండి. ఈ గజేంద్ర మోక్షము అనే వాహనాన్ని తిలకించినంతనే అందరికీ కూడా మోక్షప్రాప్తి కలుగుతుంది. జై నారసింహ, జై జై నారసింహ. మిగతా వివరాలను టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరి వార్షిక బ్రహ్మోత్సవాలు కడు రమణీయంగా జరుగుతున్నాయి. ఏడవ రోజు శుక్రవారం రాత్రి స్వామివారు గజవాహనంపై దర్శనమిచ్చారు. గజవాహనోత్సవానికి పాత మంగళగిరి శ్రీ పద్మశాలి సంఘం వారు కైంకర్యపరులుగా వ్యవహరించారు. దేవస్థానం ప్రధానార్చకులు శ్రీమాన్ డివి అనంత పద్మనాభాచార్యులు, శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు, అర్చక స్వాములు వేద మంత్రోచ్చరణలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపరెడ్డి రామకోటిరెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించారు. Padmashali corporation chairperson Jinka Vijayalakshmi, APCO మాజీ చైర్మన్ గంజి చిరంజీవి తదితర ప్రముఖులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు. గజవాహన విశిష్టతను దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీమాన్ మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు.
జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలతో మనం అత్యంత ఆనందంగా చేసుకుంటున్నాం. వాటిలో భాగంగా స్వామివారి ఈ రోజున గజవాహనంపై దర్శన భాగ్యాన్ని కల్పించారు స్వామి.
ఈ గజము ఐశ్వర్యానికి చిహ్నం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతమైనది గజము. మన యొక్క ప్రాచీన కాలటువంటి గృహాలపైన కానీ, అదేవిధంగా దేవాలయాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ గజలక్ష్మీదేవి బొమ్మ ఉంటుంది. లక్ష్మీదేవి మధ్యలో ఉండి అటు ఇటు గజాలు రెండు కూడా అమ్మకి నమస్కారం చేస్తున్న విధంగా భంగిమలో ఉంటాయి. అటువంటి గజేంద్రం. అదే కాకుండా సాత్విక స్వభావం కలిగినటువంటిది గజము. మానవులతో మనతో పాటు కలిసిమెలిసి తిరగటం కూడా అటువంటి సాత్విక స్వభావం ఉన్నటువంటి జంతువుల్లో గల అతి సాత్విక స్వభావం కలిగినటువంటిది గజము. ఈ యొక్క గజేంద్రుడు మోక్షం కూడా స్వామివారు చేశారు. గజేంద్రుడు అట్లాగే ఆ యొక్క కొలనులోకి వెళ్ళి స్వామివారి యొక్క ఆ యొక్క మంచినీరు తాగుతున్నప్పుడు ఆ యొక్క ముసలి వచ్చే గజాన్ని కాలు పట్టుకోవటం, అది స్వామివారిని ప్రార్థించడం, ఆ స్వామివారు గజేంద్రుడు అటువంటి ఆ యొక్క భక్తుని యొక్క ఆర్తనాదాలతో ఆయన పడుకున్న ఏకాంత సేవలో ఉన్న స్వామివారు కూడా ఉలిక్కిపడి లేచి పరిగెత్తుకుంటూ భూలోకానికి వచ్చారంట. అటువంటి టైంలో స్వామివారికి చేతులు ఏ చేతిలో ఏముందో కూడా చూసుకోకుండా స్వామివారు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ యొక్క గజేంద్రుణ్ణి రక్షించారు స్వామి. అమ్మలిద్దరు కూడా ఏంటా అని చెప్పేసి వెనక పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అటువంటి ఆ టైంలో స్వామివారి యొక్క చేతిలో ఎడమ చేతిలోకి సుదర్శన చక్రము, కుడి చేతిలోకి శంఖంగా మారింది. అటువంటి క్షేత్రంలో మన మంగళాద్రి క్షేత్రంలో అదేవిధంగా మన యొక్క స్వామివారు ఎడమ చేతిలో సుదర్శన చక్రము, కుడి చేతిలో శంఖము ధరించి ఉంటారు, స్వామి పట్టుకొని ఉంటారు. అది మన మంగళాద్రి క్షేత్రంలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఇటువంటి ఈ యొక్క గజేంద్రమైనటువంటి ఈ యొక్క నారసింహస్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే స్వామివారు కూడా ఆ యొక్క వజ్ర కవచం లాంటి రాళ్ల కవచాలతో మెరుస్తూ స్వామి కనిపిస్తూ ఉంటారు తేజస్సుగా. ఆ తేజస్సులో నుండి ఆ యొక్క మోహన నారసింహుడు మనం దర్శన భాగ్యం చేసుకుంటే మనకు కూడా అష్టైశ్వర్యాలను ప్రసాదించి మన యొక్క శరీరం నుంచి తేజస్సును ప్రలంబ చేస్తారు స్వామి. ఆ యొక్క తేజస్సుతో మనకు ఉన్నటువంటి రోగాలు కానీ ఎటువంటి దోషాలు కానీ ఉన్నా కూడా పోయి మనము స్వామివారి యొక్క దివ్య మంగళాశాసనాలతో దినదినాభివృద్ధి చెందుతూ ఉంటాం మనము, మన కుటుంబం కూడా. కావున ఈ యొక్క మంగళాద్రి క్షేత్రంలో జరిగినటువంటి ఈ యొక్క మంగళాద్రి పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క గజవాహనం మీద వచ్చినటువంటి స్వామివారు దేవరాజగోపురంగా వచ్చి తూర్పు మాడవీధి, దక్షిణ మాడవీధి, పడమర మాడవీధి, ఉత్తర మాడవీధిగా ఆ యొక్క మాడవీధుల్లో ఉండే భక్తులందరికీ కూడా ఆయన యొక్క దివ్య మంగళాశాసనాలు అందిస్తూ, అదేవిధంగా మన పొరువీధుల్లో కూడా వచ్చి స్వామివారు ఆయన యొక్క దివ్య మంగళాశాసనాలు అందిస్తున్నారు. అటువంటి ఈ రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై గజమున అధిరోహించినటువంటి ఆ యొక్క మోహన నారసింహస్వామి వారి యొక్క దివ్య పాద పద్మాలని మన యొక్క నేత్రములతో దర్శన భాగ్యం చేసుకొని శిరసు వంచి నమస్కరించి స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు మనమందరము కూడా పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మనము మన కుటుంబం కూడా అష్టైశ్వర్యాలు పొందాలని చెప్పేసి స్వామివారిని కోరుకుందాం. జై నారసింహ, జై జై నారసింహ.